ఇటీవల జాంపేట ఎస్సీ హాస్టల్లో చదువుతున్న 10వ తరగతి చదువుతున్న బాలికను ఇద్దరు యువకులు శారీరకంగా హింసించిన ఘటన రాష్ట్రమంతా చర్చాంశనీయమైంది. స్థానిక ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలిని జనసేన నాయకులు పరామర్శించారు. బాధితురాలి బంధువులతో మాట్లాడి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి బాధితురాలికి న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ మాట్లాడుతూ బాధితురాలిని శారీరకంగా హింసించిన ఇద్దరిని పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. బాధితురాలి విషయం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి ఆ బాధితురాలికి న్యాయం జరిగేలా చూస్తామన్నారు.
గణేష్ చౌక్లో ఉన్న ఎస్సీ సంక్షేమ హాస్టల్లోని 10వ తరగతి చదువుతున్న బాలికను ఒక అన్నయ్య అని పిలువబడే అజయ్ అనే వ్యక్తి, అంటే ఆ అమ్మాయి హాస్టల్లో ఏమైనా స్టేషనరీ కావాలంటే షాప్లో కొనుక్కోవడానికి వెళ్తుంటుంది. అతను దాని ద్వారా పరిచయం అయినా సరే అన్నయ్య అన్నయ్య అని పిలిచే ఆ అజయ్ అనే వ్యక్తి దీపావళి రోజున వచ్చి హాస్టల్కి తీసుకెళ్ళడం, వార్డెన్కి చెప్పి తీసుకెళ్ళడం, నెక్స్ట్ ఏమో తిన్నంగా తీసుకెళ్ళి ఏదో హోటల్ రూమ్కి తీసుకెళ్ళి ఇతను అతని స్నేహితుడు సత్యస్వరూప్ అంట, వాళ్ళు కలిసి ఇద్దరు కలిసి ఆ అమ్మాయిని దారుణంగా, అంటే సభ్య సమాజం సిగ్గుపడి వరడది, పోక్సో చట్టం పెట్టడం జరిగింది ఆ ఇద్దరి పైన కూడా. ఇది చాలా హేయమైన చర్య. జనసేన పార్టీ ఇటువంటి వాటికి చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఆ అమ్మాయికి తగిన న్యాయం చేయాలని జనసేన పార్టీ తరఫున మేము అడుగుతున్నాం. అంతేకాకుండా ఇప్పుడే కనుక్కున్నాం, 2 టౌన్ సిఐ గారు గణేష్ గారిని ఇమీడియట్లీగా వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. నిజంగా ఎప్పుడైతే అమ్మాయి గురించి ఇలాగొచ్చి వార్డెను తెలియజేశారో ఇమీడియట్లీగా పోలీసు వారు కేసు పెట్టడం, కేసు పెట్టిన 24 అవర్స్లో ఈ అజయ్ని అతని స్నేహితుడు సత్యస్వరూపిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇవి ఒక విధంగా చెప్పాలంటే పోలీసు వారికి 24 అవర్స్లో పట్టిన వాళ్ళకి జనసేన పార్టీ తరఫున అభినందన తెలియజేస్తున్నాం. కానీ శిక్ష మాత్రం చాలా కఠినంగా ఉండాలి. ఇటువంటి చర్యలు ఎవరైనా చేయడానికి భయపడేటట్టు ఉండాలని కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఇటువంటి హేయమైన చర్యలను ఖండిస్తుంది. చాలా కఠినమైన శిక్ష వేయాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. అంతేకాదు ఆ అమ్మాయికి వాళ్ళ కుటుంబానికి తగిన న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. 100% ప్రభుత్వం కూడా చేస్తుంది. ఎందుకంటే ప్రజల తరపున మా కూటమి ప్రభుత్వం ప్రజల తరపున ఆలోచించే ప్రభుత్వం కాబట్టి ఇటువంటి చర్యలని తీవ్రంగా ఖండించిన ఇక్కడే కాదు, ఈరోజు కాకినాడ జిల్లాలోని తునిలో కూడా జరిగింది. అది కూడా ఇమీడియట్గా పోలీసులు పట్టుకోవడం జరిగింది. ఇటువంటి హేయమైన చర్యలు ఎందుకంటే చాలా శిక్ష చాలా కఠినంగా ఉండి మరొక్కరు ఎవరూ కూడా వీళ్ళ జోలికి రాకూడదు, అమ్మాయిల జోలికి రాకూడదు అన్న టైప్లో శిక్ష పడాలని కోరుకుంటూ, అంతేకాదు తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు హాస్టల్లో మీ పిల్లలు చదువుకున్నప్పుడు చాలా కేర్ఫుల్గా మేము హాస్టల్ వార్డెని కానీ అందరికీ ఒకటే చెప్పండి, మేము వస్తేనే పిల్లల్ని కూడా పంపించండి. వార్డెన్ని కూడా తీవ్రంగా హెచ్చరిస్తున్నాం, వార్డెన్ చాలా తప్పు ఉంది, ఎవరో వచ్చి పిలిస్తే అమ్మాయి చెప్పింది అది చెప్పింది ఇది అని చెప్తే మీరు కూడా పంపించకూడదు. తల్లిదండ్రులు ఎక్కడో ఉంటారు, హాస్టల్లో పెట్టడానికి ఆ అమ్మాయి గత 3 సంవత్సరాల నుంచి మీ హాస్టల్లోనే ఉంటుంది. మీరు ఈ వార్డెన్ మా పార్టీ కూడా ఆలోచన ఏంటంటే ఈ వార్డెన్ కూడా చాలా తప్పు చేశాడని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ నైటు ఆ దీపావళి రోజు నైట్ పంపించవలసిన ఎంత వచ్చినా సరే తల్లిదండ్రులు కనుక్కోవాలి. తల్లిదండ్రులు కనుక్కునే అమ్మ మీ మీ వాళ్ళన్నీ అంటే ఇలా వచ్చారు పంపించమంటారా అని అడిగి పంపించాలి. అదేం కనుక్కోకుండా ఈ వార్డెన్ ఇష్టం వచ్చినట్టు పంపించాడు అంటే ఈ వార్డెన్ నిర్లక్ష్యం కూడా కనబడుతుంది. వార్డెన్ కూడా చెప్తున్నాం, ఏదైనా సరే అందరి హాస్టల్ వార్డెన్లకు కూడా ఇదే చెప్తున్నాం, మీరు ఏదైనా సరే ఎవరినైనా పిల్లల్ని బయటికి పంపించేటప్పుడు వాళ్ళ ఐడి కార్డులు వాళ్ళ తల్లిదండ్రులు పర్మిషన్ తీసుకుని వాళ్ళు ఎవరైతే చెప్తారో వాళ్ళనే గుర్తించి మీరు పంపించవలసిందిగా కోరుతున్నాం. ఇటువంటి హేయమైన చర్యలు మీకు మరొక్కసారి జరగకుండా చూడాలని మేము కోరుతున్నాం. Thank you.
ఇప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ జరిగినటువంటి సంఘటన తెలుసుకోవడం జరిగింది. నగరం అంతటా కూడా, రాజమండ్రి నగరం అంతా దీపావళి సంబరాల్లో ఉంటే ఒక హేయమైనటువంటి పరిస్థితి మనం ఈరోజు చూడడం జరిగింది. ఎస్సీ సంక్షేమ హాస్టల్లో చదువుతున్నటువంటి 10వ తరగతి బాలికని మాయమాటలు చెప్పి బెదిరించి అజయ్ అనే వ్యక్తి ఆ అమ్మాయిని బయటకు తీసుకువెళ్ళి ఆ అమ్మాయిని అత్యంత హేయంగా, అతి కిరాతకంగా అమ్మాయిని హింసించి భయభ్రాంతులకు గురి చేసి ఆ అమ్మాయిని, నేను ఈ మాట మాట్లాడకూడదు ఒక తల్లిగా, కానీ ఆ అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టాడు. అక్కడి వరకే మాట్లాడుతున్నాను.
అతని స్నేహితుడు కూడా సత్యస్వరూప్.
అతని స్నేహితుడు సత్యస్వరూపు అజయ్ ఇద్దరూ కలిపి ఆ అమ్మాయిని అత్యంత కిరాతకంగా హింసించారు. చాలా దెబ్బలు కూడా తగిలిన్నాయంట. ఇప్పుడే ఆ పాప సంబంధించినటువంటి బంధువులతో మాట్లాడాము. పాప కూడా చాలా డీప్ డిప్రెషన్లోకి వెళ్ళింది. దీనికి సంబంధించి పోలీసులు కూడా ఇందాక కనుక్కుంటే ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పేసి అన్నారు.
ఆ ఇద్దరి వ్యక్తులు ఎవరైతే అజయ్ అనే వ్యక్తి ఈ పాప అన్నయ్య అని పిలుస్తుందో ఆ వ్యక్తి తాలూకా డీటెయిల్స్ కూడా నిజానికి పాపకు సంబంధించిన బంధువులకు కూడా తెలియదు. అంటే అతను ఏ విధంగా అమ్మాయికి మాయమాటలు చెప్పి బెదిరించి తీసుకెళ్ళాడని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. ఇటువంటి వెధవలు, ఇటువంటి సన్నాసి యధవలు ఈ సమాజంలో తిరగడానికే అనర్హులు. కాబట్టి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం తరపున తగిన చర్యలు తీసుకుని అత్యంత కఠినంగా కూడా వాళ్ళకి శిక్షించాలి. పోక్సో యాక్ట్ ప్రకారం కూడా వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం ఉంది. ఇతనికి పడేటువంటి శిక్ష ద్వారా ఇక ఎప్పుడూ కూడా ఆడపిల్లల మీద అత్యాచారం చేయడానికి ఖచ్చితంగా ఈ మానవ మృగాలు మనుషుల్లాగా తిరిగేటువంటి ఈ మానవ మృగాలు భయపడేటువంటి పరిస్థితికి ఖచ్చితంగా ఈ పిల్లాడికి పడేటువంటి శిక్షనే ఒక ఆధారంగా కాబోతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. జనసేన పార్టీ తరపున ఆ పాపకి, పాప కుటుంబ సభ్యులందరికీ కూడా వారికి మనోధైర్యం కలిగించి రేపు రానున్న పరిస్థితుల్లో దీనికి సంబంధించి ఏది జరిగినా సరే అండగా ఉంటామని తెలియజేసుకుంటూ వాడికి శిక్ష పడేదాకా కూడా పాపకి అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.